ఈ జనరేషన్లో మనందరం అవుటర్ బ్యూటీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం కదా! అయితే మనకు wrinkles త్వరగా రాకూడదు అంటే మన బాడీలో కొల్లాజెన్ చాలా అవసరం. కొల్లాజెన్ మన బాడీలో ఉన్న ముఖ్యమైన protein. Skin, bones, hair, nails, joints వీటన్నిటికీ సపోర్ట్ ఇచ్చేది ఇదే. కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నుంచి బాడీలో కొల్లాజెన్ గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. దానికి గల కారణాలు ఏజ్, సన్ ఎక్స్పోజర్, స్ట్రెస్, ఎక్కువ షుగర్ ఫుడ్స్ తినడం, స్మోకింగ్. కొల్లాజెన్ తగ్గుతున్నప్పుడు మన బాడీలో కనిపించే సిమ్టమ్స్ ఏంటంటే స్కిన్ లూజ్ అవ్వడం, wrinkles రావటం, జుట్టు పలచబడటం, జాయింట్ పెయిన్. బాడీలో కొల్లాజెన్ న్యాచురల్గా తయారవ్వాలంటే మొట్టమొదటిగా మనం చేయాల్సింది protein plus vitamin C foods ఎక్కువగా తీసుకోవడం. వాటితో పాటు పప్పు, ఎగ్స్, కర్డ్, చికెన్, ఉసిరి, టొమాటో, లీఫీ వెజిటబుల్స్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మార్కెట్లో అవైలబుల్గా ఉన్న కొల్లాజెన్ సప్లిమెంట్స్ ప్లస్ పౌడర్లో హైడ్రోలైజ్డ్ కొల్లాజెన్ ఉంటుంది. అయితే మ్యాజికల్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉండదు, కానీ proper diet plus healthy lifestyle కూడా ఫాలో అయితే మంచి ఇంప్రూవ్మెంట్ ఉందని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి.